రష్యా జాబ్స్ అనేది వచ్చింది, ఓకేనా? రష్యా నుంచి ఒక మంచి మంచి జాబ్స్ అయితే వచ్చింది. అండ్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో రష్యా గురించి వెళ్ళడానికి ఈ వీడియోని అయితే ఫుల్ గా చూడండి. విశాఖపట్నంలో అయితే నాలుగో తేదీన ఇంటర్వ్యూ ఉన్నది. ఓకే, ఇంకా ఆఫీస్ పేరు అనేది మెన్షన్ చేయలేదు నాకు, కానీ పక్కా నాలుగో తేదీన ఉంది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంది నాకు పాస్పోర్ట్ అండ్ మీ సీవీ అనేది నాకు పంపించండి. ఒకవేళ సీవీ లేకపోతే రిజ్యూమ్ నాకు ఈ నెంబర్కి అయితే నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా రెజీ రిజ్యూమ్ అనేది రెడీ చేసేస్తాను. ఓకే,
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ రోజు ఒక అందరికీ గుడ్ న్యూస్. ఎందుకంటే రష్యా నుంచి అయితే మంచి జాబ్స్ అయితే వచ్చాయి. అండ్ ఎవరైతే రష్యా వెళ్ళాలనుకుంటున్నారో దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు కానీ పది నిమిషాలు టైం లేదు అంటే చూడడానికి మరి మీరు ఏం జాబ్ చేస్తారు, మీరు ఎక్కడికి వెళ్తారు? దయచేసి ఎవరైనా వీడియో పెట్టినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది ఒకసారి వినండి, ఓకేనా? ఈ రోజు నేను చెప్పబోయే వీడియో అయితే మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు ఈ కంపెనీకి వెళ్తే నెక్స్ట్ లెవెల్ లైఫ్ అనేది ఉంటుంది, శాలరీస్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది, ఓకేనా? దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఎవరైతే స్కిప్ చేసి చూస్తారో, చూడకుండా వీడియో నాకు ఫోన్ చేసి మళ్ళీ అడుగుతారు, నేను మరి దానికి రెస్పాన్స్ ఇవ్వలేను. ఓకే, పదని స్టార్ట్ చేస్తామా? ఫ్రెండ్స్, స్టార్ట్ చేసే ముందు మన ఛానల్కి ఎవరైతే కొత్తగా వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అనేది మీకు చేరుతుంది. కొంతమంది నాకు ఫోన్ చేస్తున్నారన్నా మీ వీడియో నాకు రావట్లేదంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఓకే, పదని స్టార్ట్ చేస్తాము. ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ రోజు రష్యా నుంచి అయితే చాలా భారీగా అయితే వేకెన్సీ అయితే వచ్చింది. ఎక్కువ జాబ్స్ అంటే ఒకటి రెండు కాదు, కొన్ని వందల సంఖ్యలో అయితే జాబ్స్ వచ్చాయి, ఓకేనా? అది ఏంటంటే ఒకటి six G TIG and arc welders C S. Okay, C S అంటే తెలుసా? Carbon steel. Carbon steel మీకు ఈ వెల్డర్స్ అయితే వచ్చింది. నూట యాభై మంది అయితే వెల్డర్స్ కావాలి, వన్ ఫిఫ్టీ క్యాండిడేట్స్ అయితే కావాలి, ఓకేనా? నెక్స్ట్ శాలరీ వచ్చేసి మీకు పద్నాలుగు వందల డెబ్బై ఐదు dollars, okay, plus O T, plus O T కూడా ఎక్స్ట్రా చేస్తూ ఉంటుంది. ఒక డాలర్ ఈ రోజులో ఎనభై ఎనిమిది రూపాయలు దగ్గర దగ్గర ఉంది. మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి మీ శాలరీ తగ్గట్టుగా ఎంత ఉంది, ఓకేనా? నాకు గడిగడికి అడగొద్దు. మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్ పద్నాలుగు వందల డెబ్బై ఐదు డాలర్స్ ఉందంటే ఇంటూ కొట్టండి, ఎనభై ఎనిమిది కొట్టండి, వచ్చింది కదా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి six G TIG and arc welders S S. ఎవరైతే ఎస్ఎస్ అంటే స్టెయిన్లెస్ స్టీల్, ఎవరైతే ఎస్ఎస్ వెల్డింగ్ వెల్డర్స్ ఉన్నారో ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు దయచేసి దీనికైతే అప్రోచ్ అవ్వండి, ఓకేనా? శాలరీ వచ్చేసి మీకు పద్దెనిమిది వందల పదిహేను వందల ఎనభై డాలర్స్, ఓకే, పదిహేను వందల ఎనభై డాలర్స్ ప్లస్ ఓటీ చేస్తే దానికి ఎక్స్ట్రా అమౌంట్ అనేది ఇస్తారు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి six G TIG and arc welders C S and S S ఈ రెండు కలిపి అంటే రెండు చేసే వెల్డర్స్ ఎవరైతే ఉన్నారో అండ్ సిఎస్ కొడతారు, ఎస్ఎస్ కొడతారు, అయితే వాళ్ళకి పదహారు వందల ఎనభై ఆరు డాలర్స్ ప్లస్ ఓటీ ఉంటుంది, ఓకేనా? స్పష్టంగా చెప్పేస్తున్నాడు, ఓటీ కూడా ఉంది. నెక్స్ట్ ఏంటంటే పైప్ ఫ్యాబ్రికేటర్స్. పైప్ ఫ్యాబ్రికేటర్స్ ఎవరికైతే డ్రాయింగ్ నాలెడ్జ్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది పైప్ గురించి, ఓకేనా, మనకి మెటల్స్ గురించి మీకు మంచిగా నాలెడ్జ్ ఉంది, వాళ్ళైతే రావచ్చు. శాలరీ వచ్చేసి మీకు పదమూడు వందల డెబ్బై డాలర్స్, ఓకే, ప్లస్ ఓటీ, ఓకేనా? ఈ కేటగిరీ ఉన్నాయి కదా, ఈ కేటగిరీ ప్రతి ఒక్క వెల్డర్స్కి వచ్చేసి నూట యాభై మంది కావాలి అన్నాడు. ఇంకా ఫ్యాబ్రికేటర్లు ఏమో నూట ఇరవై మంది, ఓకే.
నెక్స్ట్ పైప్ ఫిట్టర్లు పైప్ ఫిట్టర్లు ఎవరైతే ఉన్నారో తొమ్మిది వందల యా డెబ్బై మూడు డాలర్స్ ప్లస్ ఓటీ ఉంటుంది. ఓకేనా? మీ ఇంటర్వ్యూ బట్టి ఇంకా మీకు కావాలంటే ఎక్కువ కూడా అడగవచ్చు క్లయింట్ మీకు ఓకే అయితే. ఓకేనా? నెక్స్ట్ ప్లస్ ఓటీ ఉంటుంది. నెక్స్ట్ అదేంటంటే ఒకవేళ మీకు డ్రాయింగ్ నాలెడ్జ్ తక్కువ లేకపోతే దయచేసి రాకూడదు. డ్రాయింగ్ నాలెడ్జ్ వస్తే మీరు రండి జాబ్కి. ఓకే, మీరు సెలెక్ట్ అయిపోతారు, అది నాది గ్యారంటీ. మీకు డ్రాయింగ్ నాలెడ్జ్ రాదు, వర్క్ రాదంటే నేనేం చేయలేను. నెక్స్ట్ ఏంటంటే స్ట్రక్చరల్ ఫ్యాబ్రికేటర్స్ నూట ఇరవై మంది కావాలి. శాలరీ వచ్చేసి పదమూడు వందల డెబ్బై డాలర్స్. ఓకేనా? ప్లస్ ఓటీ పదమూడు వందల డెబ్బై డాలర్స్ అంటే మనం చెప్పాలంటే ఏ యూరోప్ కంట్రీ వెళ్ళక్కర్లే, ఎక్కడ లైఫ్ సెటిల్ అయిపోయింది. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మనకి స్ట్రక్చరల్ ఫిట్టర్స్. ఓకేనా? స్ట్రక్చరల్ ఫ్యాబ్రికేటర్ అయిపోయింది. స్ట్రక్చరల్ ఫిట్టర్స్ పద పదకొండు వందల ముప్పై నాలుగు డాలర్స్ ప్లస్ ఓటీ ఉంటుంది. ఓకేనా? స్ట్రక్చరల్ ఫిట్టర్స్ ఫ్యాబ్రికేటర్ కదా, ఫ్యాబ్రికేటర్కి అయితే పదమూడు వందల డెబ్బై. నెక్స్ట్ స్ట్రక్చరల్ ఫిట్టర్లకి అయితే నూట ఇరవై మంది కావాలి. ఓకేనా? తర్వాత ఇన్సులేటర్స్, ఇన్సులేటర్స్ వచ్చేసి మనకి డెబ్బై మంది కావాలి. శాలరీ వచ్చేసి వెయ్యి ఒకటి వన్ జీరో ఫైవ్ ఫోర్ అంటే వెయ్యి యాభై నాలుగు డాలర్స్ ప్లస్ ఓటీ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎరెక్షన్ ఇన్స్టాలర్. ఓకేనా? ఎరెక్షన్ ఎవరైతే చేస్తున్నారో వర్క్ వచ్చు వాళ్ళకి, ఎరెక్షన్ అండ్ ఇన్స్టాలర్ వాళ్ళు ఎవరికైతే వచ్చు ఈ జాబ్కి అయితే అప్రోచ్ అవ్వండి. దానికి వచ్చేసి నలభై ఐదు మంది అయితే కావాలి. శాలరీ వచ్చేసి మీకు పదకొండు వందల ఎనభై డాలర్స్ ప్లస్ ఓటీ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ దీనికి చెప్పాలంటే free food and accommodation company తరఫు నుంచి అయితే అక్షరాల free food and accommodation and transporting company ఇస్తుంది ఫ్రీ. ఓకే, ఎనిమిది గంటల డ్యూటీ ఉంటుంది ప్లస్ రెండు గంటల ఓటీ ఉంటుంది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఎనిమిది గంటల డ్యూటీ ప్లస్ రెండు గంటల ఓటీ ఉంటుంది. నెక్స్ట్ జాబ్ పీరియడ్ వచ్చేసి లాంగ్ టర్మ్ ఉంటుంది. ఓకేనా? షట్ డౌన్ కాదు, లాంగ్ టర్మ్ అంటే లాంగ్ మీకు వీసా కొడతాడు. ఓకే, నెక్స్ట్ మెడికల్ వచ్చేసి గమ్కా మెడికల్ అయితే కాదు, నార్మల్ మెడికల్. ఓకే, దీనికి రష్యా గురించి అయితే పీసీసీ అనేది పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది లేదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు పాస్పోర్ట్ అనేది ఈసీఆర్ అండ్ ఈసీఎన్ఆర్ అంటే టెన్త్ పాస్ అయిన అవుతుంది, ఎడ్యుకేటెడ్ అవుతుంది, అన్ఎడ్యుకేటెడ్ కూడా అవుతుంది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. నేను మీ దగ్గర వర్క్ వెల్డర్, ఒక మంచి వెల్డర్ ఉంటాడు, ఫిట్టర్ ఉంటాడు, ఫ్యాబ్రికేటర్ ఉంటాడు, అతనికి చదువు లేదనేసి మీరు ఉండిపోకూడదు. దీనికి ఏంటంటే ఈసీఆర్ అండ్ ఈసీఆర్ ఇద్దరు అర్హులేని. ఓకే, నెక్స్ట్ ఏజ్ లిమిట్ వచ్చేసి ఇరవై నాలుగు నుంచి నలభై ఐదు మధ్యనే ఉండాలి. దానికంటే ఎక్కువ ఉండకూడదు, దీనికంటే తక్కువ ఉండకూడదు. ఓకే, ఇరవై నాలుగు కంటే తక్కువ ఉండకూడదు, నలభై ఐదు కంటే ఎక్కువ ఉండకూడదు. ఓకే, దయచేసి ఏజ్ మొత్తం చూసి విన్నారు కదా, దయచేసి దీని గురించి మరి అడిగడి ఫోన్ చేసి నాకు అడగకూడదు. ఓకే, మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు ప్రతి ఒక్క నాలెడ్జ్ అనేది వస్తుంది. నెక్స్ట్ మనం తెలుసుకుంటామా ఇది ఎన్ని నెలల ప్రాసెస్. ఇది వచ్చేసి మూడు నుంచి నాలుగు నెలలు అనేది ప్రాసెస్ ఉంటుంది. దాని ముందు కూడా వచ్చేయచ్చు, త్రీ మంత్స్. ఈ మధ్యన రష్యా చాలా ఫాస్ట్గా అవుతుంది, త్రీ మంత్స్లో కూడా వచ్చేయచ్చు, లేదంటే ఫోర్ మంత్స్ అవుతుంది. ఓకే, నాకైతే త్రీ మంత్స్ చెప్పారు, ఎనిమిది నెలలపై వెళ్ళాను రష్యా. వెయిట్ చేశాను. మనము జాబ్కి అప్లై చేసిన తర్వాత ఇంట్లో కోడి గుడ్లు పెట్టినట్టు కూర్చుంటే మనకి డబ్బులు రాదు. మన పని మన వృత్తి మనం చేసుకోవాలి. మన వృత్తి చేసుకొని తనకి వదిలేయాలి. అది వస్తే వెళ్దామా, లేకపోతే లేదు, తప్ప దానికే మనం పట్టుకుని వెళ్ళకూడదు. ఓకే, నెక్స్ట్ దీనికి సర్వీస్ ఛార్జ్ వచ్చేసి నాకు మెన్షన్ చేయకొద్దు అన్నారు. ఎందుకంటే నాకు మొన్నే మెన్షన్ చేయకొద్దు అన్నారు, దయచేసి మెన్షన్ చేయట్లేదు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్నది నాకు నా ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, వెంటనే కాల్ చేయండి. హాయ్ హలో వాట్సాప్లో అయితే నాకు పెట్టకూడదు దయచేసి. మీరు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటేనే, దీంట్లో ఉన్న ఈ జాబ్స్లో ఉన్న ఎక్స్పీరియన్స్ ఉంటే నాకు డైరెక్ట్ మీ సీవీ పెట్టండి, పాస్పోర్ట్ అనేది కొరియర్ చేయండి. నాకు నాలుగో తేదీన విశాఖపట్నంలో వచ్చి కలండి. ఎందుకంటే విశాఖపట్నం ఆఫీస్ పేరు కూడా ఇప్పటి వరకు నాకు మెన్షన్ చేయలేదు. ఎందుకంటే నాకు ముంబై నుంచి ఫోన్ వచ్చింది, నాలుగో తేదీన విశాఖపట్నంలో ఇంటర్వ్యూ ఉంది అని వచ్చింది. దయచేసి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో నాకు కాల్ చేయండి. అండ్ నా వాట్సాప్ కూడా హాయ్ హాయ్ బాయ్ అని పెట్టుకోవద్దు, డైరెక్ట్ వాయిస్ మెసేజ్ పెట్టండి. అండ్ మీరు పాస్పోర్ట్ మీ రిజ్యూమ్ అనేది పెట్టండి. రిజ్యూమ్ లేకపోతే రిజ్యూమ్ గురించి నాకు ఫోన్ చేయండి, మీ రిజ్యూమ్ అనేది నేను పట్టుకుని వస్తాను వైజాగ్, ఓకేనా. మీ పాస్పోర్ట్స్ కూడా మీరు క్యారీ చేసుకుని రండి. అండ్ వైట్ బ్యాక్గ్రౌండ్ ఫోటో కూడా పట్టుకొని మీరు చెప్తున్నాను.
ఇంకో మాట రావాలి, ఓకేనా?
ఫ్రెండ్స్, మీకు మూడు నుంచి నాలుగు నెలలు వెయిట్ చేయడం మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ జాబ్కి అప్లై చేయండి, లేదనుకో అప్లై చేయకూడదు. మీకు తొందరగా రావాలి, పది రోజులు రావాలి, నెల రోజులు రావాలి అంటే అది ఆధార్ కార్డు కాదు. ఆధార్ కార్డు వంద రూపాయలు పెడితే మనం డౌన్లోడ్ చేసి ఇచ్చేస్తారు, అది కాదు, ఓకేనా. ఇది వీసా. వీసా అంటే మీకు గల్ఫ్ కంట్రీకి టూ టు త్రీ మంత్స్ పడుతుంది, అంటే యూరోప్ కంట్రీకి నాలుగు నుంచి ఐదు నెలలు, ఆరు నెలలు, ఎనిమిది నెలలు కూడా పట్టొచ్చు. వెయిట్ చేస్తే చెయ్యండి, లేదనుకో ఇండియాలో హ్యాపీ పని చేసుకోండి. కానీ నా దగ్గరికి వచ్చేసి నాకు మాత్రం ఇబ్బంది పెట్టకూడదు. కొంతమంది వెధవల వల్ల నేను అక్కడ చీప్ అయిపోతున్నాను వాళ్ళ దగ్గర. Okay, thank you so much friends. Next ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఎవరైతే రష్యా వెళ్ళాలనుకుంటున్నారో కొన్ని జాబ్స్ అని ఆ జాబ్ కేటగిరీ తగ్గట్టుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. నచ్చితే లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you so much. జై హింద్.